హల్లెలూయా, దేవుని స్తోత్రం. మరి కరెంటు పోవడం వలన లైవ్ ఆగిపోయింది. మళ్ళీ జాయిన్ అవ్వండి అందరూ కూడా, దయచేసి వాక్యాన్ని కొనసాగించుదాం. దేవుని స్తోత్రం. మీరు పిల్లలను పిల్లల పిల్లలను కనండి, ఆ దేశమందు పేరండి అని నా దగ్గరికి వచ్చి చెప్తూ ఉంటారు. వీడు మాట వింటలేదండి అని చెప్తూ ఉంటారు. వీడు చెడు వ్యసనాలకి గురైపోయాడండి అని చెప్తూ ఉంటారు. ఎందుకు పాడైపోతున్నారు? ఎందుకు చెడు వ్యసనాలకు గురైపోతున్నారు? క్రైస్తవ పిల్లలు చూస్తున్నప్పుడు చాలా బాధేస్తుంది. పుట్టు క్రైస్తవులుగా ఉన్న మీరు మీ పిల్లలను క్రీస్తులో పెంచలేకపోవడానికి గల కారణం ద్వితీయోపదేశకాండం స్పష్టం చేస్తుంది. మనము 4:9 చూస్తే, అయితే నీవు జాగ్రత్త పడుము, నీవు కనులారా చూచిన వాటిని మరువకుండునట్లు, అవి నీ జీవితకాలమంతా నీ హృదయంలో నుండి తొలగిపోకున్నట్లు నీ మనస్సును బహు జాగ్రత్తగా కాపాడుకోవాలి. నీ కుమారులకును నీ కుమారుల కుమారులకు వాటిని నేర్పాలి. హోరేబులో ప్రభు నీకు ఆయన సన్నిధిలో ఆయన చెప్పిన మాటలను, ఆయన స్వరాన్ని వినే మీరు మీ పిల్లలకు ఆయన గురించి నేర్పించాలి, తెలియచెప్పాలి. హల్లెలూయా. నేను చూస్తున్నాను, స్కూల్లో జాయిన్ అయ్యే వారికి మాత్రం పరలోక ప్రార్థన చెప్తున్నారు, ప్రైజ్లాడ్ చెప్పమంటున్నారు, పిల్లలకి కుటుంబ ప్రార్థనలు మోకరించమంటున్నారు, అన్నీ చెప్తున్నారు. ఎప్పుడే స్కూల్లో జాయిన్ చేశారో, స్కూల్లో జాయిన్ చేయగానే ఉదయకాలం ట్యూషను, సాయంకాలం ట్యూషను, వాళ్ళు అలసిపోయి స్కూల్లో అలసిపోయి అక్కడ copy to HW, copy to CW ఇవన్నీ రాయలేక, మళ్ళా ట్యూషన్లో చదవలేక వాళ్ళ ఇంటికి వచ్చి తిన్న చెయ్యి కూడా కడగలేక నిద్రపోతూ ఉంటే నువ్వు ఎప్పుడు వారికి నేర్పుతావు? అంతా కూడా మోసకరమైన పరిస్థితుల్లోకి వచ్చేసారు. కాబట్టి ముందర చదువు ముఖ్యం, వాక్యం తర్వాత చదువుకుంటారంటే వారు ఎప్పుడు చదువుతారు? ప్రభుని గురించి ఎప్పుడు నేర్చుకుంటారు? మనమేమో బలహీనలు అయిపోయాం. చిన్న స్కూల్ పెట్టి మన పిల్లలందరికీ దేవుని వాక్యం నేర్పించాలి, చదువు నేర్పించాలంటే మరి అది సాధ్యపడట్లేదు. మ్యాన్ పవర్ కావాలా, ఫినాన్స్ కావాలా, ఏమండి చాలా కష్టతరమైన పరిస్థితి ఉంది. కనుక తల్లిదండ్రులే పిల్లలకు నేర్పించాలి అని ఇక్కడ చెప్తున్నాడు. హల్లెలూయా. ఇక్కడ నా దగ్గర యూదుల కుటుంబంలో ఒక పండుగ కాదు, పిల్లలను 13 సంవత్సరాలకి మగ పిల్లలను వెస్ట్రన్ వాల్ దగ్గర తీసుకెళ్ళేసి దేవునికి ప్రతిష్ట చేస్తారు. 13 సంవత్సరం 12 నుండి 13 రాగానే వాడిని తీసుకొని ఇంటి నుండి మేళతాళాలతో స్తుతిగానం చేస్తూ యాజకుడిని తీసుకొచ్చి వాడికి చేయాల్సినవన్నీ చేసి తల మీద క్యాప్ పెడతారు కదా, ఆ క్యాపు, చేతికి కట్టాల్సిన తాళ్ళు, బాసికముల వలె అని చెప్పున్నది కదా, నీ మణికట్టు కట్టుకో అన్నారు కదా, అలాగా వారికి ఆచార సంబంధమైన వాటిని కట్టి అక్కడ నుండి తీసుకొచ్చి వెస్ట్రన్ వాళ్ళు, వెయినింగ్ వాళ్ళు, లేకపోతే ఏడుపుల గోడ అక్కడ తీసుకొచ్చి ఆ దేవునికి ప్రతిష్ట చేస్తారు. ఇప్పటికీ దాన్ని కొనసాగిస్తున్నారు. 13 ఏళ్లకి వాడిని దేవుడికి ప్రతిష్ఠుడిగా చేస్తున్నారు. ప్రతి యూదుడు తన కొడుకుని తీసుకెళ్ళి చేయాల్సిందే. కారణం ఏంటంటే వాడు ఖచ్చితంగా ధర్మశాస్త్రం నేర్చుకోవాల్సిందే. ఈనాడు ఎంతమందికి వచ్చు బైబిల్? వాక్యం చెప్తుంటే బైబిల్ చూడడానికి కూడా ఇష్టపడని పరిస్థితులు ఉన్నాయి. చాలా బాధాకరమైన విషయం. కనుక చాలామంది పిల్లలు బైబిల్ చూడమని నేను ప్రోత్సహిస్తాను, చదవమని ప్రోత్సహిస్తాను. మీరు వాక్యం చూడకపోతే ఎట్లాగా? బైబిల్ నుండి నేర్చుకోవాలి, వాక్యం నుండి నేర్చుకోవాలి. జీవగ్రంథం ప్రింట్ చేయబడిన బైబిల్, సాఫ్ట్ కాపీలు కాదు. సాఫ్ట్ కాపీ అది సెకండరీ. యాప్ల్లో వాటిలో మనం చూస్తున్నాం, అండర్లైన్ చేయడానికి కుదరదు కదా. ట్యాబులు అందరి దగ్గర లేవు. ట్యాబ్ ఉన్నా అది వైరస్ వస్తే అది పనిచేయదు. బైబిల్ చేతిలో ఉంది మనకి, చక్కగా మనం చూస్తున్నాం, రాసుకుంటున్నాం నోట్స్లో. వాటిని మనం చదవాలి, నేర్చుకోవాలి, వారిని మన పిల్లలకి నేర్పించాలి, ఖచ్చితంగా నేర్పించాలి. హల్లెలూయా. నేర్చుకోవాలా, రాసుకోవాలా, ధ్యానించాలా, దేవునికి సమయాన్ని ఇవ్వాలా. ఆమేన్, హల్లెలూయా. కనుక ఇక్కడ మనం చూస్తే మనము మన పిల్లలకు దేవుని వాక్యాన్ని నేర్పించకపోవడం వలన, దేవుని గురించి చెప్పకపోవడం వలన వారు దేవుని యొక్క విలువను తగ్గించుకొని దేవుడు అందరితో సమానం అనుకున్న రీతిగా దిగజారిపోతున్నారు. ఆ తర్వాత మెల్లమెల్లగా ఫ్రెండ్స్తో అన్య దేవతల దగ్గరికి వెళ్ళి వాటికి సాగిలు పడుతున్నారు, వాటిని మరి పూజిస్తున్నారు, వాళ్ళతో కలిసి తాళ్ళు తాయెత్తులు కట్టుకుంటున్నారు, వారు వెళ్ళిన గుళ్ళు గోపురాలకు వెళ్తున్నారు, అక్కడ అర్పించిన తింటున్నారు. కాబట్టి తద్వారా ఏమవుతుంది? దేవుని కోపము ప్రజల మీదకి వస్తూ ఉంది, దేవుని తీర్పు వస్తూ ఉంది, నష్టపోతున్నారు. ఎవరు చూడలేదులే అనుకోవచ్చు, అమ్మ నన్ను చూడలేదు అనుకోవచ్చు, సేవకుడు చూడలేదు అనుకోవచ్చు. దేవుడు నన్ను చూస్తున్నాడనే గ్రహింపును మన పిల్లలకి మనం తీసుకొచ్చినప్పుడు, వాడికి ఆ కాన్సైన్స్ ఉన్నప్పుడు వాడు ఎక్కడికి వెళ్ళినా పరిశుద్ధుడుగానే ప్రతిష్ఠుడుగానే ఉంటాడు, ఉంటుంది. ఆడపిల్ల అయినా మగపిల్ల అయినా ఎక్కడైనా ఏ స్థితిలో అయినా హల్లెలూయా. అర్థమవుతుందండి? కనుక మనము దేవుని వాక్యం చూద్దాం, గబగబా చూద్దాం, ముందుకెళ్దాం. హల్లెలూయా. మరి అక్కడ చెదిరిపోయిన స్థలాల్లో యూదులు ప్రపంచమంతా ఎన్ని బాధలు పడ్డారు. మన ఇండియాలో కూడా ఒకసారి ఆ యూదులను ఏం చేసేవాడు, కసబ్ వచ్చినప్పుడు యూదులు ఒక హోటల్లో దిగినప్పుడు వారిని అటాక్ చేసి వాళ్ళందరినీ చంపేసినట్టుగా మనం చూస్తున్నాం. ఇండియాలో కూడా యూదుల్ని చంపేశారు అప్పుడు హోటల్లో. చాలా ఉదయాన్నే వాళ్ళందరి మీద వెళ్ళిపోయి వాళ్ళని మెడ కత్తిరించేసి వాళ్ళు చంపేసినట్టుగా చూస్తున్నాం. కనుక ఇవన్నీ ఎందుకు జరుగుతాయంటే దేవుని కాపుదల ఏమైంది, దేవుడు ఏమైనా, నీ దేవుడు ఏమైనాని రాత్రింపగళ్ళు వారు నన్ను అడిగినప్పుడు నా కన్నీళ్ళు ఏర్లే పారుతుంది అంటాడు. కనుక మరి దేవుడు చూస్తూ ఉన్నాడు, దేవుడు ఎందుకు కాపాడలేదని మనం అనుకుంటా, కానీ మనం చేసిన అవిధేయత పాపాలు మన మీదకి వస్తాయి, మన పిల్లల మీదకి వస్తాయి. కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుడు న్యాయాధిపతి కనుక మనం చేసిన క్రియల ఫలాన్ని మనం అనుభవించక తప్పదు. ముందుకెళదాం. 29. అయితే అక్కడ నుండి నీ దేవుడైన యెహోవాను మీరు వెదకిన ఎడల నీ పూర్ణ హృదయంతో నీ పూర్ణాత్మతోను వెదకినప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమగును. చూడండి, నెహెమ్యా గ్రంథము, ఎజ్రా గ్రంథము, ఎస్తేరు గ్రంథము, ఇవన్నీ చూస్తున్నాం. దానియేలు గ్రంథము, ఇవన్నీ ఎక్కడ రాశారంటే బబులోను, కల్దీయుల దేశం బబులోనులో అక్కడ చెరలో ఉండి రాశారు. ఏమండి అక్కడ ఎందుకు ఉన్నారు, అక్కడ ఎందుకు వెళ్ళారంటే చేసిన పాపాన్ని బట్టి దేవుడు వారిని చెదరగొట్టి చెరగొని నెబుకద్నెజరుకు అప్పగించబడ్డే కదా. కనుక అక్కడ నుంచి మరలా మీరు పూర్ణ ఆత్మతో పూర్ణ హృదయంతో వెతికినప్పుడు నేను ప్రత్యక్ష అవుతాను. ఇదే వచనాన్ని మనం ఆధారం చేసుకొని సొలొమోను ప్రార్థన చేసినట్టుగా మనం చూస్తాం. మందిరాన్ని ప్రతిష్ఠించినప్పుడు అదే మాటను రాజులు మొదటి గ్రంథము 8వ అధ్యాయమును మనం చూస్తే 26 నుంచి, ఇశ్రాయేలు దేవా, దయచేసి నీ దాసుడను నా తండ్రియునైన దావీదుతో నీవు సెలవిచ్చిన మాట నిశ్చయపరచుము. నిశ్చయముగా దేవుడు ఈ లోకమందు నివాసము చేయడు, ఆకాశ మహాకాశములు సైతము నిన్ను పడజాలు. నేను కట్టించి నీ మందిరము ఎలాగ పట్టును? అయినను నా యెహోవా నా దేవ, నీ దాసుడనైన నా ప్రార్థన అంగీకరించి నా ప్రార్థన నా విన్నపమును అంగీకరించి ఈ దినమున నీ దాసుడనైన నేను చేయు ప్రార్థనను పెట్టు మొరను ఆలకించుము. నీ దాసుడనైన నేను చేయు ప్రార్థనను దయతో అంగీకరించినట్లు నా నామము అక్కడ ఉండునని ఏ స్థలమును గూర్చి నీవు సెలవిచ్చితివో ఆ స్థలమైన ఈ మందిరము తట్టు నీ నేత్రములు రేయింబగళ్ళు తెరవబడిండునుగాక. మరియు నీ దాసునైన నేను నీ జనులైన ఇశ్రాయేలీయులను ఈ స్థలము తట్టు తిరిగి ప్రార్థన చేయనప్పుడల్లా నీ నివాస స్థానమైన ఆకాశమందు విని మా విన్నపము అంగీకరించుము. వినునప్పుడల్లా మమ్మను క్షమించుము. ఎప్పుడైనాను తన పొరుగువానికి అన్యాయం చేయగా అతని చేత ప్రమాణం చేయించుటకు అతని మీద ఒట్టు పెట్టిన యెడల అతడు ఈ మందిరమందున్న నీ బలిపీఠం ఎదుట ఆ ఒట్టు పెట్టినప్పుడు నీవు ఆకాశమందు విని నీ దాసులకు న్యాయం తీర్చి హాని చేసిన వాని తల మీద శిక్ష రప్పించి నీతిపరు నీతి చొప్పున వానికి ఇచ్చి వారిని నీతి నీ నిర్ధారణ చేయుము. మరియు ఇశ్రాయేలుకు నీ జనులు నీకు విరోధముగా పాపము చేయుట చేత తమ శత్రువుల ఎదుట మొత్తబడినప్పుడు వారు నీ తట్టు తిరిగి నీ నామమును ఒప్పుకొని ఈ మందిరమందు నిన్ను గూర్చి ప్రార్థన విన్నపములు చేయనప్పుడెల్లా నీవు ఆకాశమందు విని ఇశ్రాయేలుకు నీ జనులు చేసిన పాపమును క్షమించి వారి పితరులకు నీవిచ్చిన దేశంలోనికి వారిని తిరిగి రప్పించుము. హల్లెలూయా. తిరిగి రప్పించుము. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
దేవుడు వారిని చెదరగొట్టినప్పుడు మళ్ళా మందిరం వైపు చూసి ప్రార్థన చేసి వారు ప్రభువుని వేడుకున్నప్పుడు అట తిరిగి రప్పించుము. హల్లెలూయా. అయితే అక్కడ నుంచి నీ దేవుడైన యెహోవాను మీరు వెదకిన యెడల నీ పూర్ణ హృదయంతో నీ పూర్ణాత్మతోనూ వెదకున్నప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమగును. ఈ సంగతులన్నీ నీకు సంభవించిన తరువాత నీకు బాధ కలుగునప్పుడు అంచెదినంలో నీవు నీ దేవుడైన యెహోవా వైపునకు తిరిగి ఆయన మాట వినిన యెడల నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడువాడు, నిన్ను నాశనం చేయడు, తాను నీ పితరులతో ప్రమాణం చేసిన నిబంధనను మరచిపోడు. దేవుడు భూమి మీద నరుని సృజించిన దినం మొదలుకొని నీకంటే ముందుగా నుండిన మునుబడి దినములలో ఆకాశం యొక్క ఈ దిక్కు నుండి ఆకాశం యొక్క ఆ దిక్కు వరకు ఇటు గొప్ప కార్యములు జరిగినా దీని వంటి వార్త వినబడినా అని నీవు అడుగుము. నీవు దేవుని స్వరము అగ్ని మధ్య నుండి మాట్లాడుట వినున్నట్లు మరి ఏ జనమైనను విని బ్రతికినా? మీ దేవుడైన యెహోవా ఐగుప్తులో మీ కనుల ఎదుట చేసిన వాటినన్నిటి చొప్పున మీ ఏ దేవుడైనను శోధనలతోనూ సూచక్రియలతోనూ మహత్కార్యములతోనూ యుద్ధముతోనూ బాహుబలము చేతోనూ చాచిన చేతితోనూ మహాభయంకర కార్యములతోనూ ఎవడైనను వచ్చి ఒక జనములో నుండి తన కొరకు ఒక జనమును తీసుకున్న యత్నము చేసినా, అయితే యెహోవా దేవుడని ఆయన తప్ప మరి ఒకడు లేడనియు నీవు తెలుసుకున్నట్లు అది నీకు చూపబడెను. నీకు బోధించుటకు ఆయన ఆకాశం నుండి తన స్వరమును నీకు వినిపించెను. భూమి మీద తన గొప్ప అగ్నిని నీకు చూపించినప్పుడు ఆ అగ్ని మధ్య నుండి ఆయన మాటలను నీ వింటివి. ఆయన నీ పితరులను ప్రేమించెను గనుక వారి తరువాత వారి సంతానమును ఏర్పరచుకొనెను. నీకంటే బలమైన గొప్ప జనములను నీ ముందర నుండి అళ్ళగొట్టి నిన్ను ప్రవేశపెట్టి ఆయన నేడు చేయుచున్నట్లు వారి దేశమును నీకు స్వాస్థ్యముగా ఇచ్చుటకై నీకు తోడుగా నుండి ఐగుప్తులో నుండి తన మహాబలము చేత నిన్ను వెలుపలికి రప్పించెను. కాబట్టి పైనున్న ఆకాశమందును క్రిందనున్న భూమి అందును యెహోవాయే దేవుడని మరి యొక్క దేవుడు లేడని నీవు నేడు ఎరిగి జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. మరియు నీకును నీ తరువాత నీ సంతానపు వారికి నీ క్షేమము కలుగుటకై నీ దేవుడైన యెహోవా సర్వకాలము నీకిచ్చున్న దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన కట్టడలను ఆజ్ఞలను నీవు గైకొనవలెను.
హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు అండి. ఇశ్రాయేలు ప్రజలు ఎంతటి వారు, ఈరోజు కూడా వాళ్ళు ఎంతటి వాళ్ళు, బలహీనులు, చిన్న జనము, దాదాపు ఒక 15 లక్షలు అలా ఉంటారేమో, 1 కోటి మంది కూడా ఉండరు, అయితే ఒక 5-6 కోట్లు ఉన్నారేమో. మన ఆంధ్ర తెలంగాణ కంటే బాగా చిన్న దేశం అది. ఆ దేశంలోని జనాలు ఈరోజు కూడా బ్రతికున్నారంటే దేవుని కాపుదల, దేవుడు ఏర్పరచుకున్న జనము. ఆమేన్. కాబట్టి ఎంత దేవుడు ఎంత గొప్పవాడు, ఆయనను మరచిపోకుండా ఆయనను జ్ఞాపకం చేసుకొని ఆయన కొరకు జీవిస్తే ఆయన ఎన్నో గొప్ప కార్యాలు చేస్తాడు, భయంకరమైన కార్యాలు చేస్తాడు. ఇక్కడంతా ఒక లిస్ట్ ఇచ్చినప్పుడు చదువుతూ ఉంటేనే భయం వేస్తూ ఉంది. ఏమంటే ఎన్నిక లేని వారం, బలహీనలైన మనల్ని ఎన్నుకొని ఆయన మనలను బలపరిచాడు. 41. అంతకు ముందు ఒకడు పగపట్టక పరాకున తన పొరుగువాన్ని చంపినవాడు పారిపోటకు మోషే తూర్పు దిక్కున యొర్దాను యువతల 3 పురములు వేరుపరచును. అటువాడెవడైనను ఆ పురములో దేనిలోనికి అయినను పారిపోయి బ్రతుకును. అవేవనగా రూబేనీయులకు మైదానపు దేశమందలి బెసెరు, గాదీయులకు గిలాదులోనున్న రామోతును, మనషీలకు బాషాన్లోనున్న గోలాన్ హైట్స్. ఓకే, మోషే ఇశ్రాయేలుకి ఇచ్చిన ధర్మశాస్త్రం ఇది. ఇశ్రాయేలు ఐగుప్తులో నుండి వెలుపలికి వచ్చుచుండగా యొర్దాను యువతల బేత్పయోరు ఎదుట లోయలో హెష్బోనులో నివసించిన అమోరీయుల రాజైన సీహోను దేశమందు మోషే ఇశ్రాయేలుకి నియమించిన శాసనములు, కట్టడలు, న్యాయవిధులు ఇవి. మోషే ఇశ్రాయేలును ఐగుప్తులో నుండి వచ్చుచు ఆ సీహోను హతము చేసి అతని దేశమును యొర్దాను యువతల ఉదయ దిక్కున ఉన్న బాషాను రాజైన ఓగు యొక్క దేశమును అర్నోను ఎదుటను ఏటి దరినున్న అరోయేరు మొదలుకొని హెర్మోను నన్ను సియోను కొండ వరకు అమోరీయుల ఇద్దరు రాజుల దేశమును పిస్గా యూటలకు దిగువగా అరాబా సముద్రము వరకు తూర్పు దిక్కున యొర్దాను అవతల అరాబా ప్రదేశమంతయు స్వాధీనపరుచుకొనిరి. హల్లెలూయా. సో దేవుడు గొప్పవాడు, శక్తిమంతుడు, ఆయనకు అసాధ్యమైంది ఏది లేదు. కనుక మనము మన దేవుడేలే, యేసు ప్రభువేలే అని ఆయనను నిర్లక్ష్యపరుస్తూ దేవుని సన్నిధికి రాకుండా, ఆయనను ఘనపరచకుండా నీ ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తే, నామకార్థమైన భక్తి చేస్తే దేవుడు చూస్తూ ఉండే దేవుడు కాదు.
తనకు రావాల్సిన స్తోత్రం విగ్రహాలకు చెందనీయడు, ఎవరికి చెందనీయడు. కనుక వాటిని ఆయన ఖచ్చితంగా రాబట్టుకుంటాడు. మీరు మీ పిల్లలను దేవుని కొరకు పెంచలేకపోతే దేవుడు మిమ్మల్ని శిక్షిస్తాడు. మీరు దేవుని కొరకు జీవించాలి, మీ పిల్లలను ప్రభు కొరకు పెంచాలి, వారిని వాక్యాన్ని అభ్యసింపచేయాలి, నేర్చుకోవాలి, ప్రభు కోసం జీవించాలి. దేవుడు మీకు సహాయం చేయను గాక. Amen, amen. God bless you. ప్రభు మీకు సహాయం చేయను గాక.